So friends, S S C G D constable exams కూడా ఆల్రెడీ జరుగుతున్నాయి. సో మీ అందరికీ కూడా తెలిసింది. అలాగే Army Application కూడా ఆన్లైన్ స్టార్ట్ అయ్యి దాదాపు పదమూడవ తారీఖు స్టార్ట్ అయ్యి ఈరోజు ఇరవై రెండో తారీఖు, నెక్స్ట్ మార్చ్ ఇరవై రెండు వరకే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి టైం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఆన్లైన్ అప్లికేషన్ అవ్వట్లేదో, ఎవరికైతే పాస్వర్డ్ మర్చిపోయి కానీ లేదంటే ప్రీవియస్ మెయిల్ పనిచేయకుండా అలా ఇంతకుముందు సెలక్షన్లో అప్లై చేసినప్పుడు ఆ ఈమెయిల్ ఐడి ప్లస్ మెయిల్ రెండు మర్చిపోయినా, లేదంటే జాయిన్ ఇండియన్ ఆర్మీ వెబ్సైట్లో మీరు అప్లై చేసేటప్పుడు మీ అకౌంట్ లాక్డ్ అనేసి వచ్చినా కూడా ప్రీవియస్ మెయిల్ని మార్చుకోవాలన్న వీటన్నిటి కూడా ఎలా చేసుకోవాలనేది క్లియర్గా అయితే వీడియోలు చెప్తాను చూడండి. మన సాయి డిఫెన్స్ అకాడమీ నర్సరావుపేటలో కూడా అగ్నిపథ్ ఆర్మీ రిక్రూట్మెంట్కి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్కి సంబంధించి అన్ని ట్రేడ్లు కూడా, అంటే Agniveer G D, Agniveer tradesmen, Agniveer clerk, Agniveer technical, అలాగే సోల్జర్, నర్సింగ్ అసిస్టెంట్ అన్ని ట్రేడ్లకు కూడా ఎగ్జామ్ కోచింగ్ అయితే ప్రారంభించారు. హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ ఎగ్జామ్లో మంచి మార్కులతో క్వాలిఫై అయ్యేలా మన ప్రిపరేషన్ కోచింగ్ అయితే ఉంటుంది. బై మిస్టేక్ మీరు ఒకవేళ ఎగ్జామ్లో ఆన్లైన్ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వకపోయినా కూడా మీరు కట్టిన ఫీజు మొత్తం అడ్మిషన్. సో ఇప్పుడు అప్లికేషన్ అవ్వకపోతే పాస్వర్డ్ ఓపెన్ అవ్వ సో ఆల్రెడీ ఇంతకుముందు సెలక్షన్కి ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఏజ్ ఉన్న వాళ్ళకైతే మళ్ళీ అప్లై చేసుకోవాలంటే సింపుల్గా మనకి జీమెయిల్ ఐడి ఎంటర్ చేసి యూజర్ నేమ్ అంటే ఆల్రెడీ మీ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్షన్ ఎంటర్ చేసి లాగిన్ చేసి అప్లై చేసుకోవచ్చు. లేదంటే కొత్త వాళ్ళు అయితే రిజిస్ట్రేషన్. సపోజ్ మీరు కనుక మీ యొక్క పాస్వర్డ్ మర్చిపోయి మీ యొక్క పాస్వర్డ్ గుర్తుండి మీ యొక్క ఈమెయిల్ ఐడి మర్చిపోతే మీరు ఇక్కడ ఫర్గట్ యూజర్ నేమ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఇంతకుముందు సెలక్షన్లో ఏదైతే mobile number online application mobile number plus మీ యొక్క tenth class certificate number enter చేసి మన క్యాప్షా అయితే ఎంటర్ చేశారంటే మనకి యూజర్ నేమ్ అంటే మెయిల్ ఐడి ఏమి ఇచ్చారనేది అయితే వచ్చేస్తుంది. లేదు ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోయి అంటే మీరు ఫర్గట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయగానే మనకి యూజర్ నేమ్ అంటే మన యొక్క mail I D, date of birth, ఏదైతే ఆన్లైన్ మొబైల్ నంబర్ లేదంటే tenth class certificate number enter చేసి క్యాప్షా ఎంటర్ చేసామంటే సబ్మిట్ మీద క్లిక్ చేసామంటే మనకి మెయిల్ ఐడికి కొత్త ఇలా ఈ రెండు కాకుండా మీకు మెయిల్ మర్చిపోయి పాస్వర్డ్ మర్చిపోయి అప్లికేషన్ లాక్ అయిపోయి మీ అప్లికేషన్ ఓపెన్ అవ్వకుండా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడం ఇబ్బంది ఉంటే ఇందులో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి మెయిల్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఆర్మీ వాళ్ళకి లేదా ఏఆర్ఓకి అయితే మెయిల్ అయితే పెట్టాలి. లేదు మెయిల్ పెట్టినా మనకి రిప్లై రాలేదంటే మనం ఏఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఈ ఫామ్ అనేది ఫిలప్ చేసి అక్కడ సబ్మిట్. ఆల్రెడీ మన ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నటువంటి స్టూడెంట్స్కి కొంతమందికి ఇలాంటి ఇష్యూ ఉంటేనే మనం మెయిల్ పెట్టడం అయితే జరిగింది. మెయిల్ అయితే రిప్లై కూడా వచ్చింది. రిప్లై రాని వాళ్ళకైతే మనకి ఏఆర్ఓ ఆఫీస్కి పంపించి మనకి మెయిల్ ఎవరెవరికి పంపాల్సి ఉంటుందంటే సింపుల్గా మనం ఏఆర్ఓ ఆఫీస్ మెయిల్కి పంపించినా సరిపోతుంది, లేదంటే చెన్నై జెడ్ఆర్ఓకి, లేదంటే అలాగే W M dot join Indian army. అలాగే మెయిల్ పంపించేటప్పుడు కంపల్సరీగా మీ యొక్క ప్రీవియస్ అప్లికేషన్ ఉంటే అప్లికేషన్ అనేది స్కాన్ చేసి లేదా ఫోటో తీసి అది కూడా అటాచ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఆధార్ కార్డు, మీ యొక్క మార్క్ షీట్, ఈ రెండు కూడా అటాచ్ చేస్తే ఇంకా మనకి తొందరగా అయితే రిప్లై రావడం జరుగుతుంది. సో మెయిల్ వచ్చే సబ్జెక్ట్ చూసినట్లయితే సింపుల్గా my my login password is not working and mail change request regarding అనేసి, అంటే నా యొక్క లాగిన్ పాస్వర్డ్ అనేది వర్క్ అవటం లేదు, అలాగే మెయిల్ పాత మెయిల్ని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను అనేసి మెన్షన్ చేయొచ్చు సబ్జెక్ట్లో. ఇతర ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఆ ప్రాబ్లమ్ అనేది అయితే సబ్జెక్ట్లో మెన్షన్ చేసి రెస్పెక్టెడ్ సార్ అనేసి ఇక్కడ మీ పేరు మీ పేరు మీ ఫాదర్ నేమ్ రాసి మీరు ఏ జిల్లా, అలాగే మీ యొక్క ఏఆర్ఓ నేము, జెడ్ఆర్ఓ అందరికీ చెన్నై జెడ్ఆర్ఓనే కాబట్టి జెడ్ఆర్ఓ చెన్నై జోన్ అనేసి మెన్షన్ చేసి మనకి ఇక్కడ ఇంకా మ్యాటర్ ఏమని టైప్ చేయాల్సి ఉంటుందంటే ప్రీవియస్ ర్యాలీ అంటే రెండు వేల ఇరవై మూడు రెండు ఇరవై మూడు అగ్నిపత్ రిక్రూట్మెంట్ ర్యాలీలో నేను నర్సింగ్ అసిస్టెంట్కి నెట్ సెంటర్ ద్వారా అప్లై చేసుకున్నాను, కానీ పొరపాటున అది ఆన్లైన్ అది ఎగ్జామ్లో అయితే క్వాలిఫై అవ్వలేదు, లేదంటే మెడికల్లో అన్ఫిట్ అయ్యాను, లేదంటే ఫైనల్ మెరిట్ లిస్ట్లో నా పేరు లేదనేసి ఏదో ఒక రీజన్ అయితే మెన్షన్ చేయొచ్చు. ఈసారి మళ్ళీ ఈ సెలక్షన్ ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఆన్లైన్ అప్లికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నాను అనేసి now again I want to apply for nursing assistant trade but my join Indian army profile is locked. అంటే మనకి మూడు సార్లు రాంగ్గా ఎంటర్ చేస్తే ఆ అప్లికేషన్ అనేది లాక్డ్ అనేసి వస్తుంది కాబట్టి అనేబుల్ టు రికవర్. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమంటే ఇక్కడ ఒకసారి మీ యొక్క మెయిల్ ఐడి అనేది నెట్ సెంటర్ వాళ్ళది అయితే మెన్షన్ చేసి ఉంటారు, అది కూడా మార్చుకోవాలనుకుంటే అది కూడా మెన్షన్ చేయొచ్చు మీరు. The mail I D mention in the application belongs to cyber cafe center, now it's not working, unable to open the mail అంటే ప్రజెంట్ ఆ మెయిల్ అయితే పనిచేయట్లేదు, మెయిల్ అనేది ఓపెన్ చేయలేకపోతున్నాను అనేసి కింద మీ యొక్క working mail I D, my new mail I D is అనేసి మీ యొక్క వర్కింగ్ ఈమెయిల్ మీరు ఏ మెయిల్కి మార్చుకోవాలనుకుంటున్నారో ఆ మెయిల్ సింపుల్గా లాస్ట్లో thanking you sir అని మెన్షన్ చేసి kindly request you to change my mail I D or provide my login password అంటే మనకి మెయిల్ ఐడి చేంజ్ చేసి నా యొక్క లాగిన్ పాస్వర్డ్ అనేది ప్రొవైడ్ చేయండి అనేది below are my details attached అనేసి మన యొక్క ఆధార్ కార్డు కానీ లేదంటే ఇంతకుముందు అప్లికేషన్ కానీ మన యొక్క మార్క్ షీట్ కానీ ఇవన్నీ కూడా అటాచ్ చేసి మనం మెయిల్ సెండ్ చేయాలి. ఎవరికంటే ఏఆర్ఓ ఆఫీస్కి, లేదంటే చెన్నై జెడ్ఆర్ఓకి, లేదంటే అంటే ఇప్పుడు సపోజ్ గుంటూరు ఏఆర్ఓ అంటే మనకి R O G U N dash A P at the rate N I C dot in మెయిల్కి పంపించచ్చు. లేదనుకుంటే డైరెక్ట్ జాయిన్ ఇండియన్ ఆర్మీ వెబ్సైట్కి అయితే చూసినట్లయితే మనకి W M dot join Indian army at the rate G O V government dot in అనేసి ఆ మెయిల్కి కూడా పంపించచ్చు. లేదంటే director recruitment Chennai, director of recruitment చెన్నైకి పంపించాలనుకుంటే సింపుల్గా R O H Q Chennai dot T N at the rate N I C dot. ఇక్కడ చూసినట్లయితే మనకి ఫోర్ డేస్ క్రితం అయితే మెయిల్ పంపిస్తే మనకి అంటే ఒక్క రోజులోనే మనకి త్రీ డేస్ అంటే ఒక్క రోజులోనే రిప్లై రావడం అయితే జరిగింది. Dear candidate please visit army recruiting office Guntur on any working days అనేసి వర్కింగ్ డేస్లో ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల లోపు ఏఆర్ఓ ఆఫీస్ని సంప్రదించండి అనేసి అయితే మెయిల్ అయితే రావడం జరిగింది. లేదు అనుకుంటే దాని తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ వాళ్ళే మనకి ఇక్కడ చూసినట్టయితే జాయిన్ ఇండియన్ ఆర్మీ వాళ్ళు వెబ్సైట్ వాళ్ళు అయితే అంటే డైరెక్ట్ మనకి యూజర్ నేమ్ న్యూ పాస్వర్డ్ అనేసి మెయిల్ కూడా పంపించడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే your user name and new password are as అంటారు. యూజర్ నేమ్ అనేది మనకు మెయిల్ ఐడి, పాస్వర్డ్ అనేది మనకు పాస్వర్డ్ అనేది కూడా పంపిస్తారు. అలాగే change your password after login అంటే ఒకసారి లాగిన్ అయిన తర్వాత మీకు నచ్చినటువంటి పాస్వర్డ్ని మీరు మార్చుకోండి అనేసి అయితే మెన్షన్ చేశారు. లేదనుకుంటే సింపుల్గా మనకి ఇలా మెయిల్ పెట్టడం కుదరదు అంటే సింపుల్గా మీరు మీ యొక్క ఏఆర్ఓ ఆఫీస్కి, తెలంగాణలో అయితే సికింద్రాబాద్ ఏఆర్ఓకి, వైజాగ్ ఏఆర్ఓ అయితే వైజాగ్ ఏఆర్ఓకి, అలాగే గుంటూరు ఏఆర్ఓకి సంబంధించిన వాళ్ళు గుంటూరు ఏఆర్ఓకి వెళ్ళి మీకు అక్కడ వెళ్ళగానే మీకు ఇక ఫామ్ అయితే ఒకటి అయితే ఇస్తారన్నమాట. ఈ ఫామ్ని అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫామ్ చూసినట్లయితే మనకి application form, online registration issues లేదా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ ఫామ్ అయితే మెన్షన్ చేసి ఉంటారు. టైటిల్ ఇక్కడ సింపుల్గా మీ యొక్క పేరు, నేమ్లో మీ పేరు రాసి, ఫాదర్ నేమ్లో మీ నాన్న పేరు రాసి, మీ యొక్క date of birth tenth class మాస్టర్లో అలాగే డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ కంపల్సరీగా ఆధార్ నెంబరు, ఈమెయిల్ ఐడిలో మనకి ఒకటి రెండు రెండు ఆప్షన్లు అయితే ఇస్తారు. ఎందుకంటే ఈమెయిల్ ఐడి ప్రాబ్లమ్స్ కాబట్టి ఎక్కువ మందిది. మీరు ఫస్ట్ ఆప్షన్లో వచ్చేసి మీ యొక్క ఓల్డ్ ఈమెయిల్ ఐడిని అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డాష్లో పక్కన ఓల్డ్ అని కూడా రాయండి. అలాగే సెకండ్ ఆప్షన్లో మీరు మార్చుకోవాలనుకున్నటువంటి ఈమెయిల్ ఐడి అంటే మీ యొక్క కొత్త ఈమెయిల్ ఐడిని అయితే ఇక్కడ ఎంటర్ రాసి ఏఆర్ వాళ్ళు అయితే సబ్మిట్ చేయాలి అక్కడే. మా తర్వాత మొబైల్ నెంబర్ కూడా రాయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబరు, డేట్, మీరు ఏ రోజు విజిట్ చేశారు అనేసి ఏఆర్ఓ ఆఫీస్ డేట్, విజిట్ చేసిన రోజు డేట్ అయితే వేయాల్సి ఉంటుంది. రీజన్ ఫర్ విజిట్ అంటే మీరు ఏఆర్ఓ ఆఫీస్కి ఎందుకు వచ్చారు అంటే మీ యొక్క ప్రాబ్లం ఏంటి అనేసి, అంటే మన యొక్క అప్లికేషన్ ప్రాబ్లం మెయిల్ వర్క్ అవ్వట్లేదు అనేసి, లేదంటే పాస్వర్డ్ ఓపెన్ అవ్వట్లేదు, లేదంటే అకౌంట్ లాక్ అయింది అనేసి, ఈ విధంగా ఇక్కడ రీజన్ అయితే రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత కింద మనకి సిగ్నేచర్ ఆఫ్ క్యాండిడేట్ అని ఉంటుంది. మీకు సైన్ చేసి సిగ్నేచర్ ఆఫ్ ఏఆర్ఓ అంటే వాళ్ళు సైన్ చేసుకుంటారు. సింపుల్గా మీకు ఉదయం మీరు వెళ్ళారంటే మీకు మధ్యాహ్నంలో మీ యొక్క ఆన్లైన్ పాస్వర్డ్ అనేసి అయితే సో ఇదన్నమాట సొల్యూషన్ అయితే. ముందుగా మెయిల్ అయితే ట్రై చేయండి. ఒకవేళ మెయిల్ పెట్టి మీకు కనుక రిప్లై రాకపోతే మాత్రం కంపల్సరీగా మీరు ఏఆర్ఓ ఆఫీస్ని అయితే విజిట్ చేయండి. కరెక్ట్గా ఇంకా ఎగ్జాక్ట్గా మనకి వన్ మంత్ మాత్రమే టైం ఉంది, మార్చి ఇరవై రెండు లాస్ట్ డేట్ కాబట్టి తప్పకుండా అప్లికేషన్ అయితే తొందరగానే అప్లికేషన్ చేసుకోండి. అలాగే మన సాయి డిఫెన్స్ అకాడమీలో కూడా ఎగ్జామ్ కోచింగ్ అనేది స్టార్ట్ అయింది ఇంతకు ముందే చెప్పినట్లుగానే. ఎవరైనా అడ్మిషన్ కానీ ఇతర వివరాలు అన్నిటి కూడా ఈ కింది ఫోన్ నెంబర్స్.